భారత అంతరిక్షం మరో గొప్ప మైలురాయిని దాటింది. యాక్సియం ఫోర్ మిషన్ విజయవంతంగా పూర్తి చేసుకుని భారత వ్యోమగామి గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా బృందం సురక్షితంగా భూమికి తిరిగి చేరింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పద్దెనిమిది రోజులు గడిపిన ఈ బృందం మానవాళికి ప్రయోజనం చేకూర్చే పరిశోధనలు చేపట్టింది. ఈ చారిత్రక సంఘటన గురించి దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
యాక్సియం ఫోర్ మిషన్ బృందం స్పేస్ ఎక్స్ కు చెందిన క్రూ డ్రాగన్ గ్రేస్ వ్యోమనౌకలో మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషానికి కాలిఫోర్నియా సముద్ర తీరంలో సురక్షితంగా ల్యాండ్ అయింది. ఈ బృందంలో భారత వ్యోమగామి శుభాంశు శుక్లా పైలట్గా వ్యవహరించారు. కమాండర్ పెగ్గీ విట్సన్, పోలాండ్కు చెందిన స్లావోజ్ ఉజ్నాన్స్కీ విస్నియస్కీ, హంగేరియన్ వ్యోమగామి టిబర్ కపు ఉన్నారు. ఈ మిషన్ జూన్ ఇరవై ఐదున ఫ్లోరిడాలోని నాసా కెనడీ స్పేస్ సెంటర్ నుంచి స్పేస్ ఎక్స్ ఫాల్కన్ నైన్ రాకెట్పై ప్రయోగించారు. జూన్ ఇరవై ఆరున అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో విజయవంతంగా అనుసంధానమైంది. అంతరిక్ష కేంద్రంలో పద్దెనిమిది రోజుల పాటు ఈ బృందం అరవైకి పైగా శాస్త్రీయ పరిశోధనలు, ఇరవైకి పైగా సామాజిక కార్యక్రమాలు నిర్వహించింది. శుభాంశు శుక్లా యాక్సియం ఫోర్ మిషన్లో పైలట్గా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పలు శాస్త్రీయ పరిశోధనలు నిర్వహించారు. వీటిలో ఇస్రో రూపొందించిన ఏడు కీలక ప్రయోగాలున్నాయి. మయోజెనిసిస్ అధ్యయనంలో కండరాల క్షీణతను శుభాంశు పరిశీలించారు. ఇది భవిష్యత్ అంతరిక్ష యాత్రలకు కండరాల ఆరోగ్యాన్ని కాపాడేందుకు ఉపయోగపడుతుంది. స్పేస్ మైక్రో అల్గీ ప్రయోగంలో ఆహారం, ఆక్సిజన్, ఇంధనం కోసం సూక్ష్మ ఆల్గీ ఎలా పనిచేస్తుందో అధ్యయనం చేశారు. స్ప్రౌట్స్ ప్రాజెక్టులో విత్తనాలు మొలకెత్తడం, మొక్కల పెరుగుదలపై స్థల ప్రభావాన్ని పరిశీలించారు. అలాగే టార్డిగ్రేడ్ స్థలంలో జీవించే పునరుత్పత్తి సామర్థ్యాన్ని అధ్యయనం చేశారు. ఇది భూమిపై ఔషధ రంగంలో ఉపయోగపడవచ్చు. బోనాన్ ఐఎస్ఎస్ ప్రయోగంలో ఎముకల క్షీణత, పునరుద్ధరణపై స్థల ప్రభావాన్ని పరిశోధించారు. వీటితో పాటు స్థలంలో మానసిక సామర్థ్యం, ఎలక్ట్రానిక్ డిస్ప్లేలతో కూడా అధ్యయనం చేశారు. ఈ ప్రయోగాలు భారత్ గగన్యాన్ మిషన్కు, భవిష్యత్ అంతరిక్ష పరిశోధనలకు బలమైన పునాది వేస్తాయని ఇస్రో తెలిపింది. కాగా ఐదు వందల ఎనభై పౌండ్లకు పైగా నాసా హార్డ్వేర్, పరిశోధన డేటాతో డ్రాగన్ వ్యోమనౌక భూమికి తిరిగొచ్చింది. భూమికి తిరిగి రావడం సంతోషంగా ఉందని కమాండర్ పెగ్గీ విట్సన్ తెలిపారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాకేష్ శర్మ అంతరిక్షంలోకి ప్రయాణించి దేశాన్ని గర్వపడేలా చేశారు. నలభై ఒక్క సంవత్సరాల తర్వాత గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని సందర్శించిన తొలి భారతీయ వ్యోమగామిగా చరిత్ర సృష్టించారు. కాగా ఈ మిషన్కు ఇస్రో దాదాపు ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు వెచ్చించింది. ఇది గగన్యాన్ మిషన్కు శిక్షణ, అనుభవం కోసం కీలకమైన పెట్టుబడిగా భావిస్తోంది. శుభాంశు స్వస్థలం లఖనౌలో కుటుంబ సభ్యులు, స్థానికులు సంబరాలు జరుపుకున్నారు. ఆయన తల్లిదండ్రులు శంభూదయాల్ శుక్లా, ఆశా శుక్లా, భార్య కామ్నా మిశ్రా, నాలుగేళ్ల కుమారుడు సిద్తో కలిసి ఈ విజయాన్ని ఆనందించారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ సందర్భంగా శుభాంశు శుక్లాను అభినందించారు. శుభాంశు పట్టుదల, సాహసం కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చాయని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఈ మిషన్ భారతదేశ మానవ సహిత అంతరిక్ష కార్యక్రమం గగన్యాన్కు దిక్సూచిగా నిలుస్తుందని అన్నారు. భారత్ అమెరికా అంతరిక్ష సహకారంలో ఈ మిషన్ ఒక ముఖ్యమైన అడుగుగా నిలిచిందని మోదీ తెలిపారు. రాకేష్ శర్మ తర్వాత శుభాంశు శుక్లా భారత అంతరిక్ష యాత్రలో మరో సువర్ణాధ్యాయం రాశారు. యాక్సియం ఫోర్ మిషన్ ద్వారా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో భారత త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించిన శుభాంశు గగన్యాన్, భారతీయ అంతరిక్ష స్టేషన్, రెండు వేల నలభై నాటి చంద్రయాన్ లక్ష్యాలకు బాట వేశారు. శుభాంశు శుక్లా సాధించిన ఈ ఘనత యువతకు స్ఫూర్తినిస్తూ భవిష్యత్ మిషన్లకు బాట వేస్తుంది. భారతదేశం ఈ చారిత్రక విజయాన్ని గర్వంగా జరుపుకుంటోంది. Bureau report, Doordarshan news.